హలో హెల్త్ ఫ్రీక్స్, బుజ్జి పిల్లల కోసం సున్నిపిండి ఏరియాకో విధంగా చేస్తారు, అంతెందుకు ఇంటికో విధంగా చేస్తారు. మీరే ప్రాసెస్ ఫాలో అయినా కూడా దానిలో ఈ ఒక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పిల్లల స్కిన్లో గ్లో వచ్చి అన్ఈవెన్ స్కిన్ టోన్ పోయి మచ్చల్లేని మృదువైన చర్మాన్ని ఇస్తుంది. అదే తంగేడి పూలు. బంగారాన్ని కాపాడుకున్నట్టు కాపాడుకోవాల్సి వస్తుంది. మా ఏరియాలో అయితే దీన్ని సున్నిపిండిలో తంగేడి పూలు వేయడం వల్ల ఇన్స్టెంట్గా చాలా కలగా బ్రైట్గా కనిపిస్తారు. బోలెడన్ని ఐటమ్స్ వేసి వాళ్ళ లేత చర్మాన్ని ఇబ్బంది పెట్టకుండా పుట్టిన పిల్లల నుండి వాడేలా సూపర్ పవర్ఫుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి సున్నిపిండి తయారు చేసుకోవాలి అని అంటే డెడ్ స్కిన్ని రిమూవ్ చేసే పెసలు, స్మూత్నెస్ ఇచ్చే కందిపప్పు, గ్లో పెంచే తంగేడి పూలు, హైడ్రేటింగ్గా ఉంచే నాటు రోజా పూలు, ఇన్ఫెక్షన్స్ తగ్గించే వేపాకు, natural source of vitamin E అయిన బాదం పప్పు, మెంతులు, తులసి, ఉలవలు లాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి బేబీ బాత్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. స్పెషల్గా పిల్లల కోసం ఆరోగ్య న్యూట్రిమిక్స్లో బేబీ బాత్ పౌడర్ సున్నిపిండి అయితే అవైలబుల్గా ఉంది. ఆర్డర్ చేసుకోవాలని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వెబ్సైట్, వాట్సాప్ లేదా యాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.